నా పేరు పీటర్ సార్.
Very good. గట్టిగా చెప్పవలెను. గట్టిగా చెప్పు.
నేను 5వ తరగతి చదువుతున్నాను.
అలా చెప్పు.
నేను చెప్పబోయే పాఠం ఏది ముందు ఏది వెనుక.
Very good.
కోడి ముందా గుడ్డు ముందా? దేవుడు కోడినే చేశాడు కాబట్టి కోడి ముందు, గుడ్డు తరువాత. చెట్టు ముందా విత్తు ముందా? దేవుడు చెట్టునే చేశాడు కాబట్టి చెట్టు ముందు, విత్తు తరువాత. పురుషుడు ముందా స్త్రీ ముందా? దేవుడు పురుషుని చేశాడు కాబట్టి పురుషుడే ముందు, స్త్రీ తరువాత. దేవుడు ముందా మనిషి ముందా? దేవుడు మనిషిని చేశాడు కాబట్టి దేవుడే ముందు, మనిషి తర్వాత.
Very good. ఇంకేమన్నా నేర్చుకొచ్చావా?
బైబిల్ గురించి చెప్పు.
బైబిల్ గురించి చెప్తావా? ఓకే, వచ్చి చాలు.
నేర్చుకున్నావు బైబిల్ గురించి.
చెప్పు ఒక 5 నిమిషాలు. అదే ఏది ముందు ఏది వెనక? రైట్. మొన్న ఆదివారం జరిగిన దాని గురించి ఒక 5 నిమిషాలు చెప్పి ఏది ముందు ఏది వెనక చెప్పేసి ఆపేద్దాం.
ఈ నెల టాపిక్ ఏది ముందు ఏది వెనక.
మొదటి వారం.
మొదటి వారం నేను ప్రశ్నలు అడుగుతాను, చెప్పండి.
పిల్లలే చెప్పండి.
కోడి ముందా గుడ్డు ముందా? కోడి ఎందుకు ముందంటే దేవుడు కోడి కలుగును కాక అనగానే కోడి కలిగింది.
మొదట దేవుడు కోడిని కలిగించాడు.
మొదట కోడిని కలిగించాడు, తర్వాతే గుడ్డు. చెట్టు ముందా విత్తు ముందా? చెట్టు ముందు. ఎందుకంటే దేవుడు చెట్టు కలుగు ఫలములిచ్చు వృక్షము కలుగును గాక అనగానే చెట్టు మొలిసింది. తర్వాతే దాని నుండి విత్తనాలు వచ్చాయి. పాలు ముందా పెరుగు ముందా అనగానే ముందు జంతువుల నుంచే పాలు వస్తాయి కాబట్టి తర్వాత పెరుగు వస్తుంది కాబట్టి పాలే ముందు. దేవుడు ముందా మనిషి ముందంటే మనిషిని చేసినది దేవుడే కాబట్టి దేవుడే ముందు.
కుర్చీలో కూర్చో, కుర్చీలో కూర్చో. వర్షం పడి దానికి ఒంట్లో బాగాలేదు, పడిపోతుంది.